శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక జానకి వెనుతిరిగింది. గ్రూప్స్ వారీగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. తరగతులు ఇంకా మొదలు కాలేదు, ప్రొఫెసర్స్ ఇంకా రాలేదు. ఇంతలో ఫెళ్ళుమని నవ్వుతూ జానకి మా గ్రూప్ దగ్గరకు వచ్చింది. ఎలా ఉన్నారు సీత, ఎలా ఉన్నారు మల్లేష్ అంటూ పెళ్ళుమని నవ్వుతూ వీపులు పగిలేలా కొడుతూ నవ్వుతూ వీపులు చరిచి ప్రశ్నిస్తున్న జానకిని చూసి అంతవరకు 32 పళ్ళు కనపడేలాగా నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న జనాలు ముఖంలో నెత్తురుచుక్క లేకుండా పోయింది. పామును చూసినట్టు దెయ్యాన్ని చూసినట్టు దడుపు జ్వరం వచ్చిన వాడిలా బిగుసుకుపోయారు. ఏంటి ఎలా ఉన్నారు మీరంతా, నాకు సీనియర్స్ అయి కూర్చున్నారే, అప్పటికి ప్రొఫెసర్స్ ఇంకా ఉన్నారా, మార్పులు ఏమి జరగలేదా అన్నట్టు జయబాదురి రుక్మిణి మేడం కనబడలేదు, ఆవిడ వస్తున్నారా? సగం తెలుగు సగం ఇంగ్లీషు కలిపి మాట్లాడే ఆ ప్రొఫెసర్ రామలింగయ్య ఇంకా అలానే ఉన్నారా? వచ్చి రాని తెలుగు ఇంగ్లీషు కలిపి తెలుగు బోధిస్తున్నారా? మైథిలి పొడుగాటి జడపట్టుకు లాగి కుమారి తలలోని గొబ్బి పూలు తెంపి నోటితో బుడగలు ఊది నుదుటిని కొట్టుకుంటూ ఒకటే ప్రశ్నల వర్షం కురిపించసాగింది. ఇదివరకు ఎంత హుషారుగా ఉండేదో అంతే హుషారుగా ఉంది. ఎటువంటి మార్పు ఆమెలో లేదు, జానకిలో లేదు. జానకి తెల్లటి పావురాయి రంగులో ఉన్న తెలుపు మీనాల్లాంటి కళ్ళు, నడుము వరకు ఉన్న కురుల్ని క్లిప్ పెట్టి మిగతావి గాలికి వదిలేసింది. పెద్ద గుండ్రని కుంకుమ బొట్టు, సన్నగా ఐలైనర్తో కాటుక, ఆర్గండి లేత గులాబీ రంగు చీర ప్లెయిన్ది, పువ్వులున్న జాకెట్టు, హై హీల్స్. చూడగానే ఇంకోసారి చూడాలనిపించే రూపురేఖలు అలంకరణను జానకిది. మరి ఇంతటి సుందరాంగి కలుపుగోరుతనంగా ఉండే అమ్మాయి అబ్బాయిలు ఆమెను అంటి ముట్టినట్టు, తాకి తాకినట్టు, నవ్వి నవ్వనట్టుగా ఎందుకు అత్యవసర మాటలతో ఉన్నారు? ఆ ఇతర చూపులు, కళ్ళల్లో భయము, బెరుకు, బెదురుతో ఆమె నుండి పక్కకు జరిగి కూర్చోటం ప్రారంభించారు. క్లాసెస్ మొదలైనంత వరకు రెగ్యులర్గా ప్రక్క బిల్డింగ్లోని జానకి తమ క్లాస్కి ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా వస్తూ పలకరిస్తూ వెళ్ళటం, స్నేహితుల మానసిక శారీరక హావభావాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ, ఏంట్రా తమ్ముళ్ళారా, అన్నల్లారా, చెల్లాయిలు, నేను మీకు జూనియర్ని అయిపోయానని చిన్నతనమా, నాతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు ఎందుకు? జానకి నుండి ఇదే వారం నుండి ప్రశ్న ఒకటికి 10 సార్లు వేస్తూనే ఉంది. వేస్తూ వేస్తూ తను ఎంతో సంబరంగా స్నేహితులను కలవటానికి వస్తే వచ్చేటప్పుడు ఉత్తి చేతులతో కాకుండా పూల తిండులు, పూలు, గులాబీ పూలని ప్లాస్టిక్ కవర్లో పెట్టి తెచ్చేది. కాయని, పండని, స్వీట్లని ప్రతిదినం తెచ్చి అందరికీ ఇస్తూ ఉండేటువంటిది జానకి. వరుసగా వారం నుండి తమ దగ్గరకు రావటం మానేసింది. సడన్గా ఎందుకిలా జరిగిందో వారికి అర్థం కాలేదు. అందరి విషయాలు కూలంకషంగా వివరాలు సేకరించే కుమారి జానకి ఇంటి పక్కన ఉన్నటువంటి విల్లాలో ఉండే స్నేహితురాల ద్వారా చెప్పింది. జానకికి మళ్ళీ రిహాబిలిటేషన్ సెంటర్లో అత్యవసరమై జాయిన్ చేశారని, మానసిక ఆందోళన విపరీతమై స్తబ్దుగా దీర్ఘ చింతతో ఉందని తెలియవచ్చింది. తమతో కలిసి యూనివర్సిటీలో జాయిన్ అయ్యి మొదటి సంవత్సరం అందరూ కలిసి చదువుతున్న సమయంలో జానకి మరి ఒక సంవత్సరము జూనియర్గా మారి కాలేజీకి రాసాగిన వైనము ఎందుకు ఈ విధంగా జరిగింది? జానకిలో ఏమైంది? ఎందుకు జూనియర్గా అయ్యింది? యూనివర్సిటీలో జాయిన్ అయిన కొంతకాలానికి జానకికి తెలియని మానసిక రుగ్మత పట్టింది. ఉన్నట్టుండి ప్రొఫెసర్ స్థానంలో బోధించే డయాస్ ఎక్కి ప్రొఫెసర్ చేతిలోని పుస్తకం లాగేసుకోవటం, తనే పుస్తకం చదివి పాటలాగా పద్యాలు పాఠాలు చెప్పటం, మధ్య మధ్యలో చాక్పీసులు విసరటము, అమ్మాయిలు అబ్బాయిలు అనే భేదము లేకుండా కుర్రాళ్ల పక్కన కూర్చొని భుజాల చుట్టూ చేతులు వేసేసి ఒరే అరే అంటూ ఏవేవో పొంతనలేని కబుర్లు. యూనివర్సిటీ ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో క్యాన్వాసింగ్ చేస్తూ పెద్ద పెద్ద అరుపులు, విరగబడి నవ్వులు, అందరికంటే ఆమె వినబడుతుండే. మధ్య మధ్యలో పెద్ద పెట్టిన ఏడుపు, బలవంతంగా సీనియర్స్ ఆమెని ఆపటం, ఇక యూనివర్సిటీ బస్ ఎక్కటం, కండక్టర్ వేషం వేసేది, వేషం కాదు ఆ యొక్క రోల్ ప్రకటించేది. మొదట స్టేజ్ నుండి చివరి స్టేజ్ వరకు టికెట్ టికెట్ అంటూ పుస్తకంలోని కాగితాలను చింపి అందించి పిత్రచూపులు చూస్తున్న వాళ్ళందరినీ బెదిరించి డబ్బులు వసూలు చేసి బ్యాగ్లో వేయటం ప్రారంభించింది. ఎంతో ఆరోగ్యంగా హుందాగా ఉండే జానకి నెల రోజులుండి ఈ విపరీత ప్రవర్తన చేస్తూ చూసి ప్రొఫెసర్లు జానకి తల్లిదండ్రులకు పిలిపించడం జరిగింది. ఇంటి దగ్గర కూడా దాదాపు ఇటువంటి ప్రవర్తనే ఉందని, నలుగురు నోళ్లల్లో పడితే ఆడపిల్లని నీరసించిపోతుందని, ఆమె జీవితం పాడైపోతుందని, వివాహం జరగదని అపోహలు వస్తాయి, ఎన్నో దగ్గర ఇలా ప్రవర్తిస్తుందేమో అని చెప్పి ఊరుకున్నారట. యూనివర్సిటీలో మామూలుగా ఉంటుందని అనుకున్నామని, ఎవరికీ చెప్పవద్దని, పెళ్లి సంబంధాలు చూస్తున్నామని, చాలా వరకు ఒకటి రెడీగా ఉందని, ఆడపిల్లకి ఈ రీతి ప్రవర్తన ముందు జీవితానికి, వివాహానికి, కుటుంబంలోనూ అనేక అవరోధాలు వస్తాయని గుట్టు చప్పుడు కాకుండా సైకియాట్రిస్ట్కి చూపించడము, ఆయన ద్వారా కొంతకాలం రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచడం జరిగింది. అదిగో అదే జానకి హాస్పిటల్లో ఉంచారు. బాగు అయ్యింది, ఏం పర్వాలేదు, కాలేజీలో చేర్పించండి, నలుగురితో కలిస్తే పూర్తిగా బాగైపోతుంది, కొంతకాలం మందులు వాడవలసి వస్తుందంతే. పిల్లను మానసిక రోగిని అనటం కానీ, అస్మానము ఆమెని హెచ్చరించటం కానీ, వేధించటం కానీ, నవ్వులతోటి మాటలతోటి సూటిపోటి మాటలు అనటం కానీ, చిన్నతనంగా చూడటం కానీ చెయ్యకండి. ఆమె అసలు మెంటల్ ఆసుపత్రికి వెళ్ళిందని కానీ, ఆమె గతంలో చేసినటువంటి పనులు చేష్టలు పదే పదే గుర్తు చెప్పటము, గుర్తించటము, ఆమెనికి హెచ్చరించడం చేయటానికి చెయ్యొద్దు. ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఆమెకి ఇచ్చే కాలేజీలో స్నేహితులు, ఇంట్లో బంధుమిత్రులు ఆమె దగ్గర తీసుకుని గతం గుర్తు చేయకుండా సంతోషంగా సమాధానంతో ఆమెను ఉత్తేజం కలిగించాల్సిందిగా చేయండి. మానసిక ఆనందం ఇస్తే సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అయిపోతుంది అని హెచ్చరించారు డాక్టర్లు. మరి ఏమైంది? మరి జానకి ఎందుకు మళ్ళీ రిహాబిలిటేషన్ సెంటర్కి మళ్ళీ వెళ్ళింది? ఎందుకంటే మానసిక రోగుల్ని మన సమాజం దగ్గర తీయడం చాలా వరకు అరుదుగా జరుగుతుంది, జరగదు. ఏదో తప్పు చేసిన వారిలాగా భయం భయంగా వారి వైపు చూడటము, తమలో కలుపుకోలేకపోవటము, ఇదివరకున్న స్నేహితులు కూడా స్నేహితం తగ్గించేసి స్నేహితుల సంఖ్య కూడా తగ్గిపోవటము, ఇవన్నీ ఉండకపోవటం జరుగుతుంది. అర్థమైంది కదూ? ఎంతో ఆశగా, ఎంతో ప్రేమగా, మరెంతో ఆప్యాయతంగా తన క్లాస్మేట్స్ని జూనియర్ అయిపోయినా కూడా పాత స్నేహితుల్ని ప్రేమిస్తూ అభిమానంగా దగ్గరకు చేరేటువంటి జానకి భయము, బెరుకు, బెదురుతో దూరం చేయటం వలన జానకి వెనుతిరిగి మెంటల్ హాస్పిటల్కి చేరువైపోవటానికి కారణమైంది. సరే కానీ శరీరానికి దెబ్బ తగిలి గాయమైతే ఏదో రీతిగా మందులు, మాత్రలు, లేకపోతే సర్జరీ, ఆపరేషన్లు చేయటం జరుగుతూ ఉంటుంది. అప్పుడు బాగైపోతూ ఉంటారు. అలాగే మనసుకు కూడా గాయం తగిలితే మందులు ఇచ్చి బాగు చేయవచ్చు. కేవలం మందులే కాదు, మాటలు, మంచి మర్యాద, ఎంతో చనువు, ప్రేమ, ఆప్యాయత మాటలు కూడా అవి తొందరగా అభయహస్తాన్నిచ్చి తొందరగా మానసిక వికలాంగులు కాకుండా చక్కగా కోలుకుంటారు. అంతేగాని మానసిక రోగులకు భయమన్నా బాధను ఇంకేదో అంటూ దూరం దూరం అంటూ ఏడిస్తే తిరిగి ఇక మానసిక వ్యాధి తిరగబెట్టడం జరగవచ్చు. ఇలా మానసిక రోగుల్ని మానసికంగా, శారీరకంగా మాటలతో కానీ, చేతులతో కానీ, చూపులతో కానీ వేధించవద్దు. దూరంగా పెడితే వాడు తిరిగి మానసిక వ్యాధి తిరగబెట్టడము చాలా వరకు జరుగుతచ్చు. కాబట్టి మానసిక రోగుల్ని ఆదరించండి, ఆదుకోండి. మాటలు చాలు, వారి యొక్క మానసిక రోగము సగం తగ్గిపోతుంది. సెలవు మరి MPL times channel.